నిబంధనలకు విరుద్ధంగా పుస్తకాలు అమ్ముతున్న చౌటుప్పల్ శ్రీ చైతన్య స్కూల్ను విద్యాశాఖ అధికారులు సీజ్ చేశారు. డీఈఓ నారాయణ శెట్టి ఆదేశాలతో ఎంఈఓ నాగేశ్వర్ రెడ్డి స్కూల్ను సీజ్ చేశారు. అంతకుముందు వేలకు వేలు ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులపై పెనుభారం మోపుతున్నారని బీసీ సంఘం నాయకులు విమర్శించారు. తక్షణం ఇలాంటి స్కూళ్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పర్మిషన్ లేకుండా పుస్తకాలు అమ్ముతున్న స్కూల్ దగ్గర నిరసనకు దిగితే శ్రీ చైతన్య విద్యా సంస్థల మనుషులు తమపై, విద్యార్థుల తల్లిదండ్రులపై దాడికి దిగారని బీసీ సంఘం నాయకులు ఆరోపిస్తున్నారు. దీంతో ఘర్షణ వాతావరణం ఏర్పడగా పోలీసులు వారిని అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. వీరిలో విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లగొర్ల మోదీ రాందేవ్, బీసీ విద్యార్థి సంఘం మహిళా స్టేట్ ప్రెసిడెంట్ కొండె కోటేశ్వరి ఉన్నారు.
పిల్లల దగ్గర ఒక్కొక్కరి దగ్గర డబ్బులు ఎట్లా తీసుకున్నారు? ఎట్లా తీసుకున్నారు అంటున్నా? ఎట్లా తీసుకున్నారు? ఎట్లా తీసుకున్నారు మీరు? మీరు ఏ లెక్కన తీసుకున్నారు? ఎట్లా తీసుకున్నారు? మీరు ఏ లెక్కన తీసుకున్నారు? బుక్స్ ఎట్లా అమ్ముతున్నారు? ఎట్లా అమ్ముతున్నారు? మీరు ఎట్లా అమ్ముతున్నారు బుక్స్?